నువ్వు మారు మనస్సు పొందుకున్నావు, బాప్టిజం తీసుకున్నావు. బాప్టిజము తీసుకున్న తర్వాత నీ హృదయము దేవుని మంచి పొలముగా మార్చబడాలి. దేవుని మంచి విత్తనము ఫలించేటువంటి అవకాశము నీ పొలములో ఉండాలి. విత్తనాలు తీసుకొచ్చి విత్తాం, కానీ దానికి తగినటువంటి ఫలితము రాకపోతే ప్రయోజనమే ఉంది? విత్తనం విత్తామండి, విత్తనం మొలకెత్తింది, బాగా పచ్చగా తయారైంది, కానీ దాని నుండి ఫలాల కొరకు ప్రయత్నం చేసినప్పుడు ఫలము రాకపోతే, ఫలము రాకపోవడానికి కారణాలేంటి? ఎప్పుడైతే గురుగులు కూడా పెరుగుతున్నాయో దీనికి రావలసినటువంటి మంచి విత్తనానికి రావలసినటువంటి ఫలాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. పూర్తిగా మంచి విత్తనము నాశనమయ్యేటువంటి ప్రమాదం ఉంది. పూర్తిగా దేవుని నుండి తొలగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. అందుకని నీ లోపల దేవుని వాక్యం అనేటువంటి మంచి విత్తనము విత్తబడుతున్నప్పుడు ఆ వాక్యము నీ నోట దేవుడు ఉంచాడు గనక నీ నోటితోనే నీ లోపల పనిచేస్తున్నటువంటి సాతాను యొక్క ఆలోచనలన్నిటినీ ఒప్పుకొని విడిచిపెట్టాలి. నోటిలో ఉంచాడా వాక్యాన్ని? దేవుడు బుర్రలో ఉంచానని చెప్తున్నాడా? నీ నోటిలో ఉంచానన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే నీ నోరు మాట్లాడాలి. ప్రభువా, ఇదిగో నా తలంపులు ఇలా పోతున్నాయి, ఇదిగో నువ్వు వాక్యం ఇలా చెప్తా ఉంది, కానీ దుష్టుడు నా తలంపుల్ని ఇలా మారుస్తున్నాడు, ఇదిగో నా శరీరం నన్ను ఇలా ప్రేరేపిస్తా ఉంది, ఇదిగో దుష్టుని యొక్క ఆలోచనలు, దుష్టుని యొక్క చూపును బట్టి నా ఆలోచనలు ఇలా మారిపోతున్నాయి. కాబట్టి మీరు చెప్పినటువంటి మాటను బట్టి సాతాను యొక్క ప్రతి తలంపును నేను పెళ్లగించి దానిని విరగగొట్టి దానిని పూర్తిగా నాశనము చేయుటకు తగిన జ్ఞానము నాకు దయచేయండి. ఎవరు చేయాలి ఈ పని? పొలము నీదే. నీ పొలములో నువ్వు పంటకు కావలసినటువంటి విత్తనాలు విత్తావు, కలుపు మొక్క వచ్చింది. కలుపు మొక్క రానటువంటి పొలం ఏదైనా ఉంటుందమ్మా? నువ్వు కుండీలో మొక్కలు పెట్టు, కలుపు మొక్క వస్తుందో రాదో చూద్దాం. మరి కుండీలోనే నువ్వు మట్టి జాగ్రత్తగా పోగు చేసి ఇంత కుండీలో మొక్క పెడితే అందులో కలుపు మొక్క వస్తే మరి పొలంలో రాకుండా ఎలా ఉంటుంది? కుండీకి పొలానికి ఉన్నటువంటి తేడా ఏంటి? పొలమేమో నీ హృదయం, కుండీ ఏంటి? కుండీ ఎంత ఉంది, నీ పొలం ఎంత ఉంది? అంటే నీ తలంపులు ఎంత ఉన్నాయి? నీ పెద్ద విస్తారమైనటువంటి నీ హృదయ పొలములో ఎన్ని కలుపు మొక్కలు ఉన్నాయి? దేవుని వాక్యాన్ని అణిచివేసేటువంటి ఎన్ని ముళ్ళ కంపలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు నువ్వెప్పుడైతే దేవుని యొక్క మంచి విత్తనము చేత నువ్వు పోషింపబడుతూ అభివృద్ధి చెందుతూ ఉంటావో, దేవుని వాక్యం అంటుంది ఆ విత్తనమును బట్టి నీ ప్రవర్తనను కట్టుకోవాలి. విత్తనమును బట్టి నీవు దేవుని యొక్క వాక్యము నీ హృదయములో విత్తుకొని దాని యొక్క ఫలాలను అనుభవించేటువంటి పరిస్థితిలోకి రావాలి.